Hi friends, welcome back to our channel. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి.
ఒక రైతుండేవాడు. అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకుని వచ్చి పట్నంలో అమ్మేవాడు. ఆ డబ్బుతో కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకరోజు కట్టెలు కొట్టి బండి నిండా వేసుకుని పట్టణానికి వస్తున్నాడు రైతు. రైతు బండి తోలుకుని వ్యాపారి వెంట అతని ఇంటికి వెళ్ళాడు. అక్కడ కట్టెలు దించాడు. వ్యాపారి ఇరవై రూపాయలిచ్చాడు. రైతు ఖాళీ బండి తోలుకుని వెళ్ళబోతుంటే వ్యాపారి ఆపాడు. అదేంటి రైతన్నా, నా బండి తీసుకుని ఎక్కడికి పోతున్నావ్? కట్టెలతో పాటు బండి కూడా కొనుక్కున్నాను కదా. అదెట్లా అన్నాడు రైతు. ఎట్లా ఏమిటి? ఈ కట్టెల బండికి నన్ను ఇరవై రూపాయలు అడిగావా లేదా? అడిగాను. నీకిరవై రూపాయలిచ్చానా? ఇచ్చావు. అయితే చెప్పు, ఈ బండి నాదైపోయింది కదా అంటూ వ్యాపారి బండి లాక్కున్నాడు. అమాయకుడైన రైతు తలవంచుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. రైతుకు ఒక కూతురుంది. చాలా తెలివైన పిల్ల. తండ్రి నడిగి కథంతా తెలుసుకుంది. వ్యాపారికి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు కొన్ని ఎండుకట్టెలు మోపు కట్టుకుని అమ్మడానికి వ్యాపారి ఇంటికి వెళ్ళింది. షౌకార్గారు, కొన్ని ఎండుకట్టెలున్నాయి, కొంటారా? ఎంతో? రెండు గుప్పిళ్ళు ధాన్యం. వ్యాపారికి బేరం చాలా లాభసాటిగా కనిపించింది. కట్టెల మోపు తీసుకున్నాడు. ఆ అమ్మాయికి రెండు గుప్పిళ్ల ధాన్యం ఇవ్వబోయాడు. షౌకార్గారు, ధాన్యంతో పాటు మీ రెండు గుప్పిళ్ళు కూడా కోసివ్వండి. ఆమె మాటలు విని వ్యాపారి చకితుడయ్యాడు. అంటే అర్థమేమిటి? ఏముందిందులో అర్థం కాకపోవటానికి? రెండు గుప్పిళ్ల ధాన్యానికి మీరు కట్టెలు కొన్నారా లేదా? అవును. మరి ఇవ్వండి, ధాన్యంతో పాటు మీ రెండు గుప్పిళ్ళు కూడా కోసి ఇవ్వండి. నేను సరిగ్గానే చెప్పానా? అదెట్లా? గట్టిగా కేకలు వేశాడు వ్యాపారి. ధాన్యంతో పాటు ఎవరైనా తమ గుప్పిళ్ళు కూడా కోసిస్తారా? ఎందుకివ్వకూడదు? కాని ఎట్లా? అమ్మాయి అంది. మా నాన్న కట్టెలతో పాటు బండి కూడా మీకివ్వలేదు. అట్లాగే మర్చిపోయారా? ఆమె మాటలు విన్న వ్యాపారి తల సిగ్గుతో వంగిపోయింది. ఆమెకు క్షమాపణ చెప్పి బండి ఇచ్చేశాడు.
నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.